కథ పేరు ఏది నిజం ఏది అబద్ధం. రచయిత శ్రీ శ్రీనివాసరావు జీడిగుంటగారు. పెళ్లి అయిన 6 సంవత్సరాలకు రమేష్ భార్య వినత ఆడపిల్లని కని ఎంతో సంతోషంగా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది. 21వ రోజు బారసాల పెట్టుకుని చుట్టాలందర్నీ పిలుచుకున్నారు. రమేష్ భార్య వినతకి దైవభక్తి ఎక్కువ, పూజలతో ఎక్కువ కాలం గడుపుతుంది. ఇహ బారసాల అంటే మామూలుగా చెయ్యదుగా, 10 మంది వేదపండితుల చేత వేదం చదివించాలి అని ఏర్పాటు చేసింది. రమేష్ తల్లి మనవరాలికి మెడలో వెయ్యటానికి ఆంజనేయస్వామి లాకెట్ ఉన్న గొలుసు చేయించి తీసుకుని వచ్చింది. మేము ఏమిటి తక్కువ అన్నట్టుగా వినత తల్లిదండ్రులు మనవరాలు చేతికి కడియాలు చేయించి తీసుకుని వచ్చారు. బారసాల రోజు రానే వచ్చింది. చుట్టాలతో ఇల్లు హడావుడిగా ఉంది. పూజ అయిన తర్వాత పాప పేరు బియ్యంలో వ్రాయాలి అన్నారు శాస్త్రిగారు. అప్పటికే అనుకుని ఉన్న పేరు సంతోషి అని రాశాడు రమేష్. శాస్త్రిగార్లకు దక్షిణ ఇస్తున్న సమయంలో అందరికంటే వయసులో పెద్ద పురోహితుడు రమేష్ దంపతులతో పాప కుజదోషంతో పుట్టింది. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజ చేయించండి, వీలున్నప్పుడల్లా ఈ పూజ చేయిస్తే మంచిది అన్నాడు. ఆ మాటలకి అప్పటిదాకా సంతోషంతో ఉన్న రమేష్ దంపతులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తమరు కొద్దిసేపు కూర్చుని ఉండాలి, వెళ్ళిపోవద్దు, మీరు చెప్పిన విషయం మీద మాకు పూర్తిగా వివరాలు చెప్పండి అని అడిగారు. భోజనాలు అయ్యి అందరూ వెళ్లేవరకు కూడా మనసు మనసులో లేదు రమేష్కి. అసలే ఆడపిల్ల, ఈ జాతకంలో దోషమేమిటో కర్మ అనుకున్నాడు. శాస్త్రిగారు, ఎక్కువగా భయపడకండి, కుజదోషమున్న అబ్బాయితోనే పెళ్లి చెయ్యాలి, అలా కాకుండా చేస్తే ఇద్దర్లో ఎవరికో ఒకరికి ప్రమాదం అని చెప్పారు. ఎవరికి, మీ ఇద్దర్లోనా అన్నాడు రమేష్. మీకు కాదండి బాబూ, పెళ్లికొడుకు పెళ్లికూతుర్లో ఒకరికి అంటూ శాస్త్రిగారు వెళ్ళిపోయారు. సిజేరియన్ ఆపరేషన్ చేయించుకుంటే మనం మంచి నక్షత్రం చూసి ఆపరేషన్ చేయించుకున్న దానిని డాక్టర్గారు నార్మల్ డెలివరీ అని చెప్పి కొంప ముంచింది అంది కళ్లల్లో నీళ్లతో వినత. వినత, రోజూ నువ్వు పూజలు చేసి తెలుసుకుంది ఇంతేనా? చావు పుట్టుకలు దేవుడి చేతిలో ఉన్నాయి. ఆయన మన పాప ఈ నక్షత్రంలో పుట్టాలి అని నిర్ణయం చేయడం వల్లనే ఇలా జరిగింది తప్ప ఇందులో డాక్టర్ తప్పులేదు. పుట్టించిన ఆ దేవుడే మన పాపకి మేలు చేస్తాడు అనే నమ్మకంతో సంతోషంగా ఉందాం. శాస్త్రిగారు చెప్పినట్టు మానవ ప్రయత్నంగా శ్రీకాళహస్తి వెళ్దాం, పూజలు చేద్దాం.
నువ్వీహ నీ మనసులో నుంచి ఈ విషయం తీసివేసి సంతోషంగా ఉండు. పాప పెళ్లి ఇంకా 25 ఏళ్ల తరువాత. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేము అన్నాడు రమేష్. కాలం అన్నిటికీ మందు అన్నట్టుగా కూతురుకున్న కుజదోషం గురించి మరిచిపోయారు. సంతోషి కూడా చదువుల తల్లి అయింది. ప్రతీ క్లాస్లోనూ తానే మొదటి స్థానంలో ఉండేది. కూతురు పుట్టిన అదృష్టము రమేష్కి వ్యాపారంలో బాగా కలిసివచ్చి అన్ని దిక్కులా కూతురు పేరున స్థలాలు కొన్నాడు. తను మంచి బిల్డింగ్ కట్టుకుని అందులో ఉంటున్నాడు. కాలు కదిపితే కారు అన్నట్టు ఉంది వ్యవహారం. కూతురు ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ రావడం, మెడిసిన్లో సీటు రావడం రమేష్ దంపతులకి ఆనందంతో తన దగ్గర పనిచేస్తున్న ఉద్యోగులకి మంచి బోనస్, బట్టలు ఇచ్చాడు. ఏ పనిచేసినా కూతురు పేరుమీద చేసేవాడు. ఇంత హడావుడిలో కూడా దంపతులు శ్రీకాళహస్తి వెళ్ళి పూజలు చేయటం మానలేదు. డబ్బులు రాంగానే దేవుణ్ణి మరచిపోయే రోజులివి. అమ్మాయికి చదువు అయ్యింది. పై చదువులకి అమెరికా వెళ్తానంటోంది. మీరేమీ మాట్లాడరే అంది వినత భర్త రమేష్తో. నన్ను ఎలాగైనా ఒప్పించేస్తుంది. అదేదో నువ్వే మాట్లాడి హైదరాబాద్లో లేని చదువుల్లేవు. నువ్వు సంపాదించాల్సిన అవసరం కూడా లేదు. అందుకే కావాలి అంటే హైదరాబాద్లో పీజీ చెయ్యి అని చెప్పి ఒప్పించుకొని కూతుర్ని అన్నాడు రమేష్.
ఒకరోజు కూతురు సంతోషితో తల్లి మాట్లాడి, నువ్వు చదువుకోసం అమెరికా వెళ్ళిపోతే మేం బెంగతో చచ్చిపోతాము. నువ్వు మా కళ్లముందే ఉండాలి. హైదరాబాద్లోని పీజీ చెయ్యి. తర్వాత నాన్నగారు హాస్పిటల్ కట్టిస్తారు. నువ్వే దానికి యజమానివి. ఎవ్వరి దగ్గరో పనిచేయడమెందుకు అని ఒప్పించింది. కూతురు పీజీ అవుతూ ఉండగానే రమేష్ కూతురు పేరుమీద హాస్పిటల్ నిర్మాణం మొదలుపెట్టాడు. ఏవండీ, అది అసలే తిక్కది. హాస్పిటల్ హడావిడిలో పడి పెళ్లి వద్దు అన్నా అంటుంది. మీరు సంబంధాలు చూడటం మొదలుపెట్టండి అంది వినత. అలాగే, కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో. జన్మలో పొరపాటును కూడా అమ్మాయి జాతకంలో దోషం ఉంది అని దానికి నీ ద్వారా లేకపోతే నా ద్వారా తెలియకూడదు. నేను కుజదోషం ఉన్న అబ్బాయి కోసమే ప్రయత్నం చేస్తాను అన్నాడు రమేష్. సంతోషి చదువు అయిపోయింది. తన స్వంత హాస్పిటల్లో కొంతమంది డాక్టర్స్తో కలిసి ప్రాక్టీస్ మొదలుపెట్టింది. సంబంధాలు రమేష్ వెనుక ఉన్న ఆస్తి చూసి రావటం, జాతకం చూపించుకుని వెళ్ళిపోవటం జరుగుతోంది. కుజదోషం ఉన్న మగపిల్లలు దొరికినా చదువు తక్కువ, లేకపోతే బాగుండకపోవటం జరుగుతోంది. రోజులు గడిచేకొద్దీ రమేష్ దంపతులకు ఆందోళన మొదలయింది. ఒకరోజు సంతోషికి మంచి సంబంధం వచ్చింది. పిల్లాడు కూడా గుండెజబ్బుల ఆపరేషన్ చేయడంలో మంచి పేరుంది. అన్ని విధాలా సంతోషికి తగ్గ సంబంధం. అయితే జాతకం చూసిన శాస్త్రిగారు, ఈ అబ్బాయికి మీ అమ్మాయికి జాతకం కుదర్లేదు, అతనిక్కూడా కుజదోషం ఉంటే బాగుండేది అన్నాడు.
పాపం మీ అమ్మాయి ఒక గంట ముందు పుట్టి ఉంటే జాతకంలో ఏ దోషం ఉండేది కాదు. కాని విధి ప్రకారం జరుగుతుంది అన్నాడు. ఇంటికి వచ్చిన రమేష్కి నిద్ర సరిగ్గా పట్టలేదు. రెండవ రోజున సంతోషి పుట్టిన సమయం మార్చి జాతకం తయారు చేయించాడు. మనసులో భయంగా ఉన్నా దేవుడిమీద భారం వేసి ఎలా జరగాలి అని దేవుడనుకుంటాడో అలాగే జరుగుతుంది అనుకుని కూతురికి ఆ డాక్టర్ సంబంధం కుదిరించి వివాహం ఆడంబరంగా చేశాడు. తను జాతకం మార్చిన విషయం భార్యకు చెప్పకుండా అల్లుడిక్కూడా మన అమ్మాయిలా జాతకంలో దోషం ఉండటంతో ఇహ భయపడక్కర్లేదు అని చెప్పాడు. నాన్నా చూడు, మీ మనవరాలు బైపీసీ తీసుకోమంటే లేదు, ఇంజనీరింగ్ చదువుతానంటోంది అని సంతోషి తండ్రికి ఫోన్ చేసింది. 70 ఏళ్ల రమేష్, ముసలితాత చెప్పితే వింటుందా నీ కూతురు? పోని దానికి ఏది ఇష్టమైతే అదే చదువుకోని. మీరిద్దరూ డాక్టర్స్, అది ఇంజనీరైతే బాగుంటుంది అన్నాడు రమేష్. ఇంత హాస్పిటల్ పెట్టుకుని అది ఇంజనీరైతే మా తర్వాత ఈ హాస్పిటల్ చూసే దిక్కు ఉండాలి కదా నాన్నా. మీ మాట అంటే దానికి ఇష్టం. ఒక్కసారి మీ మనవరాలికి చెప్పండి అంది వినత. మనవరాలు శ్రీలక్ష్మికి ఫోన్ చేసి, హలో డాక్టర్, ఎలా ఉన్నావ్ అన్నాడు రమేష్. నేను డాక్టర్ చదవను తాతయ్యా, ఇంజనీరవుతాను అంది శ్రీలక్ష్మి. నువ్వు డాక్టరైతే నాకు మీ అమ్మమ్మకి వైద్యం చేసి మమ్మల్ని నీ పెళ్లివరకు బతికిస్తావనుకుంటున్నాను. సరే నీ ఇష్టం. నువ్వు ఇంజనీర్ అయ్యేదాకా ఎలాగూ మేముండము. మాకెందుకు నువ్వు ఏం చదివినా అన్నాడు. నీ కూతురు డాక్టర్ కదా, మళ్ళీ నేను డాక్టరయ్యి మీకు వైద్యం చెయ్యాలా తాతయ్యా అంది శ్రీలక్ష్మి. అవును చిట్టితల్లీ, నువ్వే మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచగలవు. ఏమైనా నీ ఇష్టం అన్నాడు. శ్రీలక్ష్మి ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకుంది నాన్నా, మీ మాట అంటే దానికి వేదం అంది తండ్రితో వినత. వాలుకుర్చీలో కూర్చుని గోడమీద ఉన్న వెంకటేశ్వరస్వామి ఫోటో చూసి, నువ్వు ఏమనుకొని ఎవ్వరినీ ఏ టైంలో ఈ భూమ్మీదకు తెస్తావో దాన్ని తప్పించుటం మేము వ్రాసుకున్న జాతకం వల్ల అవుతుందా స్వామీ? జాతకం ఎలా ఉన్నా నీ బాధాలు వదలకుండా ఉండటమే మా పని అనుకున్నాడు. మనుషులు వ్రాసిన జాతకం గురించి భయపడకుండా ఆ దేవుడిమీద నమ్మకంతో ఉంటే అంతా ఆయన చూసుకుంటాడు, మంచైనా చెడైనా. శుభం.